యాదవులు అంటే గొర్రెలు మేకలు కాసేటోళ్ళు కాదు. పంతొమ్మిది వందల అరవై రెండులోనే దేశం కోసం ప్రాణం ఇచ్చి ఈ దేశం భారతదేశానికి చైనా మధ్యన యుద్ధం జరుగుతుంటే ఆ రోజు రెండు వేల మంది చైనా సైన్యాన్ని మనం పోరాడి నూట పద్నాలుగు మంది ఈ దేశం కోసం ప్రాణాలను అర్పించిన చరిత్ర ఈ దేశంలో యాదవులకు ఉంది. రెండో విషయం ఏంటంటే కార్గిల్ యుద్ధంలో కూడా యాదవులు తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకునే యుద్ధం కూడా ఉన్న చరిత్ర ఉంది. నిన్న జరిగిన సింధూరులో కూడా మన యాదవులే దేశం కోసం వీరోచితంగా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా యాదవులు ఆ రోజు రెవెన్యూలో చనిపోయిన యాదవులకి యాదవ రెజిమెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో అఖిల భారత యాదవ మహాసభ ఆల్ ఇండియా తరఫున దేశవ్యాప్తంగా బీహార్ నుంచి ప్రారంభమై అన్ని రాష్ట్రాలు తిరుగుకుంటూ మొన్న తొమ్మిదో తారీఖు నాడు నారాయణపేటలో మహబూబ్నగర్ మన తెలంగాణ జిల్లాలకు హాజరు కావడం జరిగింది. ఈ అయిన కాడి నుంచి ఈ కలశయాత్రకు పెద్ద ఎత్తున మన యాదవులు స్వాగతం.